కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నటేకూరు వద్ద శుక్రవారం తెల్లవారుజామున జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో వేమూరి కావేరీ ట్రావెల్స్కు చెందిన ప్రైవేట్ బస్సు పూర్తిగా దగ్ధం కావడం, అందులో ఉన్న ప్రయాణికుల్లో 20 మంది సజీవ దహనం కావడం చాలా దురదృష్టకరం, బాధాకరం, విచారకరం. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని, వారికి అటు ప్రభుత్వము ఇటు బస్సు యాజమాన్యము ఆర్థిక సహాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాప సానుభూతిని తెలియజేస్తూ మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియో ఇవ్వాలని, మృతుల ఆత్మలకు భగవంతుడు ప్రశాంతిని ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఇక రెండవ అంశం, 2506 కోట్ల రూపాయలతో 110 కిలోమీటర్ల పొడవు మేరకు ముద్దనూరు, పులివెందుల, ముదిగుబ్బ ఈ నూతన బ్రాడ్గేజ్ రైల్వే లైన్ నిర్మాణానికి రైల్వే బోర్డు ఆమోదం తెలపడం చాలా హర్షణీయం. దీన్ని కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తాం. కానీ అదే సమయంలో కడప, రాయచోటి, మదనపల్లి, బెంగళూరు ఈ నూతన బ్రాడ్గేజ్ రైల్వే నిర్మాణం మాటేమిటి అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. రాయలసీమ సమగ్రాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని 2008-9లో కేంద్రంలో మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో యూపీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కడప, రాయచోటి, మదనపల్లి, బెంగళూరు నూతన బ్రాడ్గేజ్ రైల్వే మార్గాన్ని మంజూరు చేయడం జరిగింది. దీని అంచనా విలువ 3038 కోట్ల రూపాయలు. పొడవు 255.40 కిలోమీటర్లు. 4 దశల్లో పూర్తి చేయాలని, నిధులు 50% కేంద్రము, 50% రాష్ట్రము భరించే విధంగా మంజూరైంది. 2010 సెప్టెంబర్లో నాటి రైల్వే శాఖ మంత్రి మునియప్పన్ గారు శంకుస్థాపన కూడా చేశారు. మొదటి దశ కడప నుండి పెండ్లిమర్రి వరకు పూర్తయింది. 21.80 కిలోమీటర్ల పొడవు, 351 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. అందులో రాష్ట్ర ప్రభుత్వ వాటాగా 132 కోట్ల 39 లక్షలు చెల్లించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు రాష్ట్రంలో వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ వాటాగా ఇవ్వాల్సిన నిధులు ఇవ్వని కారణంగా రైల్వే శాఖ పనులు స్టాప్ చేసింది. తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వ వాటాగా ఇవ్వాల్సిన నిధులు ఇవ్వని కారణంగా రైల్వే శాఖ పనులు చేపట్టడం లేదు. కాబట్టి ఇప్పటికైనా రాయలసీమ సమగ్రాభివృద్ధి కోసం మంజూరైనటువంటి ఈ కడప, రాయచోటి, మదనపల్లి, బెంగళూరు రైలు మార్గానికి రాష్ట్ర ప్రభుత్వ వాటాగా ఇవ్వాల్సిన 50% నిధులు వెంటనే చెల్లించాలని, భూసేకరణ పనులు పూర్తి చేయాలని, ఈ యొక్క రైల్వే శాఖ ఈ పనులు పునః ప్రారంభించేటట్లు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని కూటమి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.